Indo British Advanced Pain Clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
అందరికీ నమస్కారం. నేను Swaroopa Potlapalli. Welcome to iDream. ఏ వయసులో జరగాల్సిన ముచ్చట ఆ వయసులో జరగాలని మన పెద్దవాళ్ళు అంటూ ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు చూస్తేనేమో చదువు, ఉద్యోగం, కెరీర్ అంటూ పెళ్లి చేసుకోవాల్సిన ఏజ్ను పెంచేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. దాంతో పిల్లల్ని కనడం కూడా లేట్ అవుతుంది. దీనివల్ల వివాహేతర సంబంధాలు, అలాగే లివ్ ఇన్ రిలేషన్స్, వీటితో పాటు పిల్లల్ని కనడంలో అనేక రకాలైన సమస్యలు వస్తున్నాయని చాలామంది అభిప్రాయపడుతున్నారు. ప్రస్తుతం నాతో పాటు సోషల్ అనలిస్టు ఉష గారు ఉన్నారు. ఆవిడతో మాట్లాడదాం. మేడం నమస్తే.
నమస్తే స్వరూప గారు.
ఈ రోజుల్లో లేటు వయసు పెళ్ళిళ్ళు బాగా పెరిగిపోతున్నాయి. ఇది ఒక లేటెస్ట్ ట్రెండ్గా కూడా మారిపోయింది. దీన్ని మీరు ఏమంటారు? ఇది కరెక్టేనా అసలు ఇలాగా లేటుగా పెళ్ళిళ్ళు చేసుకోవడం కెరీర్, ఉద్యోగాల పేరుతో?
మనము తెచ్చి పెట్టుకున్న సొసైటీ ఇది. మనకి బాల్య వివాహాలు నిషేధించాలి అని చెప్పి టంగుటూరి వీరేశలింగం పంతులు గారు, సో ఆయన అప్పటి సొసైటీ నార్మ్స్ ప్రకారం చిన్నపిల్లల్ని తీసుకెళ్ళి 90 ఏళ్ళు, 70 ఏళ్ళు, 60 ఏళ్ళ ముసలి వాళ్ళకి అమ్మేస్తున్నారు కాబట్టి చిన్నపిల్లల్ని అలా వివాహం చేయకూడదని ఒక సొసైటికల్ నామ్ని తీసుకొచ్చారు అప్పుడున్న కాలమాన పరిస్థితులను బట్టి.
కన్యాశుల్కం.
అది రాను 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 ఏమైందంటే అసలు చిన్నపిల్లలకి పెళ్ళిళ్ళు చేయడం మానేశారు. మా అమ్మమ్మ వాళ్ళది కూడా, మా అమ్మమ్మ గారికి 7 ఏళ్ళకి పెళ్లి చేశారు. అంటే నా ఇమీడియట్ మా జనరేషన్ థర్డ్ జనరేషన్ అనుకుంటే అప్పుడు కూడా చిన్నప్పుడు పెళ్ళిళ్ళు ఉన్నాయి. 7 ఇయర్స్కి పెళ్లి చేసుకొని మీ తాతగారు నేను కలిసి ఆడుకునే వాళ్ళము అని చెప్పారు. మా అత్తగారు సొంత మేనత్తేనట. వాళ్ళు వెళ్ళి పొలంలో కోయడము. అంటే చిన్నప్పుడు పెళ్ళి అంటే నేను ఇప్పుడు అలా చేయమని చెప్పను, బట్ దానివల్ల అడ్వాంటేజెస్ ఏంటంటే ఆ ఫ్యామిలీలో అలవాటైపోతుంది. చిన్నపిల్లల నుంచి ఆడుకుంటే మనం చిన్నప్పటి నుంచి బెస్టీస్ అనుకోని బెస్ట్ చెడ్డీ దోస్తులని ఇప్పటికీ ఎలా మనం వాళ్ళని లవ్ చేసి పెళ్ళిళ్ళు చేసుకోవడం అనే ట్రెండ్ చిన్నప్పటి నుంచి ఒక ఇంట్లో పెరిగితే ఆటోమేటిక్గా అది వచ్చేసి అక్కడలాగా పరిచయం అయ్యి పిల్లలు కూడా కానీ వాళ్ళే చూసుకొని ఒక సొసైటీ, ఒక పెళ్ళిళ్ళు, ఉమ్మడి కుటుంబాల కల్చర్ నుంచి మనకి మనం తెచ్చిపెట్టుకున్న కల్చర్ ఇది. ఇండిపెండెంట్ ఫ్యామిలీస్, సింగిల్గా బతకడం, నలుగురితో కలిసి బతకలేకపోవడం, మంచైనా చెడైనా షేర్ చేసుకుని అందరూ కలిసి సంపాదించుకున్న దాన్ని అన్నదమ్ములు షేర్ చేసుకునే స్థితి నుంచి వివాదాలు, ల్యాండ్ గొడవలు, ఇవన్నీ మనం తెచ్చిపెట్టుకున్న ఉమ్మడి కుటుంబాన్ని క్రియేట్ చేసుకున్న దాన్ని విరక్కొట్టుకొని ముక్కలు ముక్కలుగా బతికిన దానివల్ల వచ్చిన పర్యవసానాలు. When I was getting married 18 years back, Bharat matrimony అంటే అసలు ఎవరు పట్టించుకునేవాళ్ళు కాదు. ఏంది మ్యాట్రిమోనీ చూసి పెళ్ళిళ్ళు చేస్తారా ఏంది, ఫ్యామిలీ చూడొద్దా, వాళ్ళు ఎట్లుంటారు, ఎక్కడ ఉంటారు, ఎలా ఉంటారు, మన అమ్మాయిని ఎలా చూసుకుంటారు, అసలు ఇరుగు పొరుగు కనుక్కొని. ఇప్పుడు ఆ అబ్బాయిలు పెళ్లి చేసుకోవాలంటే ఒక్క అమ్మాయి లైక్ కొడితే చాలు సార్ పెళ్లి చేసుకుంటాం అనే పరిస్థితికి వచ్చారు. ఎందుకంటే అమ్మాయిల కొరత అంత ఉంది. ఒక అమ్మాయిని సాటిస్ఫై చేసి, అంటే అమ్మాయి సాటిస్ఫాక్షన్ అంటే ఎక్స్పెక్టేషన్ లెవెల్, జీతం, జుట్టు, ఇప్పుడు ఇది పెద్ద విషయం అబ్బాయిలకి.
Yes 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 yes.
ఒట్టు పొడుగు, కలరు, జాబ్ ఏ కంపెనీలో, జీతం వచ్చినా సరే అది సరైన డింగుటకా కంపెనీ అయితే నో. ఇలా ఎక్స్పెక్టేషన్స్ అన్నీ సాటిస్ఫై చేసి పెళ్లి చేసుకొని ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత మళ్ళీ వీళ్ళ అమ్మ, వీళ్ళ చెల్లి, వీళ్ళ అక్క, వీళ్ళ బావగారు, వీళ్ళని కూడా నోర్లు మూయించాల్సిన పరిస్థితి వస్తుంది అబ్బాయిలకి. నేను ఇవాళ రోజుల్లో చూస్తున్నాను ఇవి. యాక్చువల్గా చెప్పాలంటే అమ్మాయిలకి డిమాండ్ పెరిగిపోయింది అబ్బాయిల కన్నా.
నిజమేనండి.
సో లివింగ్ టుగెదర్ రిలేషన్షిప్స్ నాకు తెలిసి, అంటే నేను ఈ రీసెంట్ 5 years గురించి చెప్తున్నాను స్వరూప. బయట ట్రెండ్ ఎలా ఉందంటే అమ్మాయిలు వదిలేస్తున్నారు అబ్బాయిల్ని, వీళ్ళు ఏడుస్తున్నారు అమ్మాయి వదిలేస్తుందని. అంటే ఇన్ని సంవత్సరాలు అమ్మాయిల్ని సప్రెషన్లో పెట్టి తిట్టి కొట్టి వంటింటి కుందేలుగా చేసి బయటకు వెళ్ళాలంటే వీళ్ళు తీసుకెళ్ళి వీళ్ళు చెప్పిన మాట వినిపెట్టిన సప్రెషన్ కర్మ, this is called మనం కాన్షియస్నెస్ అంటాం. This is the super కాన్షియస్నెస్లోకి, మన సొసైటీ కాన్షియస్నెస్లోకి వెళ్ళి ఆ కర్మ, ఇండివిజువల్ కర్మ కాదు, the societal karma is coming back to the boys now. దానివల్ల ఏమవుతుంది, అమ్మాయిని ఇలాగా పీక నొక్కేసి గట్టిగా ఇంట్లో పెట్టారు కదా, సో ఇప్పుడు వీళ్ళు అలాగా అనుభవిస్తున్నారు. అమ్మాయిలకి ఫ్రీడమ్ వచ్చేసింది. ఆ అమ్మాయిల ఆప్షన్స్ పెళ్లి చేసుకోవడానికి ఇవ్వట్లా, చేసుకున్నది తను ఉంటుందని తెలియదు, ఉన్నా సరే పిల్లల్ని కంటుందో లేదో తెలియదు, నా బాడీ నా చాయిస్ నా ప్రొఫెషన్ అంటున్నారు. పోనీ పిల్లల్ని కందామని ఇద్దరు డిసైడ్ అయ్యి ఫైనల్గా అయ్యే పిల్లలు కలగట్లేదు. కలిగిన తర్వాత ఆ పిల్లలకి మళ్ళీ కొంచెం అంగవైకల్యం, because age పెరిగే కొద్ది ఏమవుతుందంటే కాంప్లికేషన్స్ పెరుగుతున్నాయి. The moment you ఏ టైంలో జరగాల్సిన ముచ్చట ఆ టైంలో జరగాలంటారు చూసారా, అది బయలాజికల్ నీడ్స్ని బట్టి, బయలాజికల్ మేనిఫెస్టేషన్ని బట్టి పెట్టింది. పెద్దవాళ్ళు ఏది చెప్పినా ఊరికే చెప్పారు. ఒక ప్రైమ్ ఏజ్లో కన్న పిల్లలకిను ఒక 25 ఏజ్లో 16, 17 అప్పుడు మీరు పిల్లల్ని కానండి షార్ప్ ఉంటారు.
ఎస్.
అప్పుడు ఆ స్ట్రెంగ్త్ ఉంటుంది, శుక్లశోణితాల్లో ఆ స్ట్రెంగ్త్ ఉంటుంది. మనలో కూడా ఇంప్రింట్స్ తక్కువ ఉంటాయి, సో తేజస్సు ఎక్కువ ఉంటుంది పిల్లల్లో. 25కి కూడా మనలో టూ మచ్ ఆఫ్ వరల్డ్లీ డివోషన్స్కి వెళ్ళిపోయి అవన్నీ మన మీద పడేది. ప్రాజని, మనం కంప్యూటర్ సైన్స్ గ్రాడ్యుయేట్ కదా, ఇన్హెరిటెన్స్ ప్రాపర్టీ ఉంటుంది చూసారా, ఏదైతే పేరెంట్ ప్రోగ్రామ్ రాస్తామో when you inherit all the programs will be coming to this next program. అలాగే తల్లిదండ్రుల ఇంప్రింట్స్ అనేవి పిల్లల మీద పడి తేజస్సు తగ్గుతుంది అండ్ వీళ్ళల్లో ఉన్న భయాలు కూడా కొంత వస్తాయి. Imagine if you go to till 30, ఎన్ని బ్రేకప్లు అయ్యి ఉంటాయి, ఎన్ని ఫిజికల్ నీడ్స్ ఉంటాయి, ఫిజికల్ రిలేషన్షిప్స్ వెళ్ళి ఉంటాయి. డెఫినెట్గా దర్స్ నథింగ్ రాంగ్. ఆ ఏజ్ వచ్చేటప్పటికి అసలు ఎక్కువ మాట్లాడితే పాతకాలంలో మనవణ్ణి కనాలి, 30 ఏళ్ళకంటే 14 ఏళ్ళు పెళ్ళి ఉంటుంది.
ఒకప్పుడు పెళ్ళిళ్ళు శోభనాలంటే ఎంత గొప్పగా ఉంటాయి, ఇప్పుడేమో మీరు చెప్పిన ప్రకారం చూస్తే
అసలు శాస్త్రోక్తంగా దానికి ముహూర్తం పెట్టి దానికి బంతాట్లాడిచ్చి దానికి కూడా వెనకాల ఒక రీజన్ ఉంది.
అవునండి. అవును.
మీరు గమనిస్తే ఇప్పుడు కూడా ఇద్దరు కలిసినప్పుడు కుక్కలు అరుస్తాయి. రీజన్ ఏంటో తెలుసా? ఇద్దరు కలయిక ఉన్నప్పుడు ఆత్మలు తిరుగుతూ ఉంటాయి.
తల్లిదండ్రుల్ని చూస్ చేసుకుంటాయి ఆత్మలు.
ఓకే.
మనం ఏ ఫ్రీక్వెన్సీలో అయితే ఉంటామో ఇద్దరు వ్యక్తులు ప్రైమ్ ఏజ్లో ఆనందంగా ఆహ్లాదంగా మనసులు కలిసి ఉంటాయి. 25కి చిరాకు ఉంటుంది, 30, 35కి కొడేసుకొని వస్తారు. అయినా చేసినప్పుడు you will attract some non positive frequencies like babies, baby souls to enter into the womb. వీళ్ళు బర్త్ పిల్స్ అని లేకపోతే ఇప్పుడు పిల్లలు వద్దని కొట్టుకుంటారు, అది కూడా ఎంటర్ అవ్వడానికి ట్రై చేసి ఆ చుట్టుపక్కల తిరిగి. అందుకనే మా గురువుగారు స్మెల్తో అంటే మనకి పూలు పెట్టేవాళ్ళు, శోభన పూలు పెట్టేవాళ్ళు, అగరత్తులు వెలిగించేవాళ్ళు.
అవును అవును.
అదేంటి దేవుడి దగ్గర వెలిగించే, నా చిన్నప్పుడు ఇది పెద్ద డౌటు, అమ్మ దేవుడి దగ్గర కదా వెలిగించేది. మా పిన్ని వాళ్ళ దాంట్లో రోజు ఒక 3 రోజులు 4 రోజులు రోజు అగరత్తులు ఉండేవి. That was such a doubt at that time. అది నేను మా గురుగారిని అడిగా, గురుగారు అంటే ఇట్లాంటి చచ్చ ప్రశ్నలు వస్తూ ఉంటాయి నాలాంటి వాళ్ళకి, దేవుడి దగ్గర వెలిగించే అగరత్తులు అమ్మళ్ళి అట్లా పూలు పెట్టి దేవుడికి కదా మనం పెడతాం అట్లాగా, అట్లా ఎందుకు చేశారంటే అప్పుడు ఆయన చెప్పారు నాకు, when I met Mahavatar Babaji 11వ descendant is one of my guru. So ఎప్పుడైతే when there is physical union Usha, ఇట్లా ఆత్మలు ఎంటర్ అవ్వడానికి ట్రై చేసినప్పుడు మనం భగవంతుడికి ఎట్లా అయితే మనం ఆ పాజిటివ్ ఎనర్జీని క్రియేట్ చేస్తామో అలా కనుక మనం క్రియేట్ చేస్తే పాజిటివ్ సోల్స్ అట్రాక్ట్ అవుతాయి. ఫ్రీక్వెన్సీ ఎవ్రీ లైక్ సైంటిఫిక్గా చెప్పారు ఆయన నాకు, నువ్వు భగవంతుడి ఫ్రీక్వెన్సీలోకి వెళ్ళాలంటే మంచి సుగంధాలు, ఆ విభూది, లేకపోతే ఆ ధూపం ఏదైతే వేస్తే ఆ ఫ్రీక్వెన్సీ సెట్ అవుద్ది, 101.2 FM set అవుద్ది. అవన్నీ తీసేసి మందు తాగి సిగరెట్లు తాగి ఇవన్నీ చేస్తే నెగిటివ్ 82.3 FM set అవుద్ది. సో వచ్చే ఆత్మలు కూడా రీసైకిల్గా చచ్చిపోయిన వాళ్ళే వస్తారు. వాళ్ళ కర్మానుసారం వీళ్ళకి ఏ గుణాలు, మంచి వ్యక్తులైనా సరే ఈ ఫ్రీక్వెన్సీలోకి వెళ్ళినప్పుడు ఇలాంటి పిల్లలు అంటున్నానని కాదు, కొంతమంది పిల్లలు చూస్తే తల్లిదండ్రులు చాలా అద్భుతమైన క్యారెక్టర్తో చాలా బాగుంటారు. అసలు వాళ్ళ పిల్లల్ని చూస్తే ఈ తల్లిదండ్రులకు పుట్టిన పిల్లలైనా వీళ్ళు అసలు అసలు ఏంటి ఈ ఫ్యామిలీకి పిల్లలకి వీడన్నీ చచ్చ పనులను చేస్తూ ఉంటాడు. సో ఇది చేసిన సందర్భము, టైము, వాళ్ళిద్దరూ ఫస్ట్ కలయిక ఫస్ట్ సహస్రార చక్రంలో కలుస్తుంది. తలపైన ఫిజికల్గా అందరి ముందు జనాలకి పెళ్ళి అంటారు, కుండలిని సాధనలో అక్కడ కలిసిన తర్వాత. సో సరైన ఫ్రీక్వెన్సీలో సరైన వ్యక్తితో చేయకుండా ఈ లివింగ్ టుగెదర్లుండి నానా రకాలుగా చేస్తున్నప్పుడు నెగిటివ్ ఎనర్జీ అంతా అట్రాక్ట్ అయ్యి అది మన లైఫ్ మీద ఇంపాక్ట్ అయ్యి కామంతో పాటు క్రోధం, మోహం, లోభం అట్రాక్ట్ అయ్యి మన బాడీలో ఆ ఫ్రీక్వెన్సీస్ అది ఎంటర్ అవ్వలేదు, చుట్టుపక్కల తిరుగుతుంది, దాన్ని బయటకు ఎలా తొయ్యాలో తెలియదు. మా గురుగారు అది ఇప్పుడు సాంబ్రాణి ఇలా పెడితే చూసేవాళ్ళు ఇదే ఒకటి అర్ధరాత్రితో చేస్తున్నాను అంటే సెంటు బాటిల్ పట్టుకొని కొట్టేసే విషయం చుట్టుపక్కల. ఒకవేళ ఇది ఒక టిప్ చెప్తున్నాను నేను, అంటే నెగిటివ్ ఎనర్జీస్ అట్రాక్ట్ చేయకుండా. That's what he told. అట్లా ఏదన్నా నీకు సందర్భం కుదరలేదు, ధూపం పెట్టడానికి అవ్వలేదు, సాంబ్రాణి పెడితే ఎవరన్నా వచ్చినోడు కూడా ఏదన్నా అనుకుంటా అంటే ఇప్పుడు అవన్నీ లివింగ్ టు the లవే కదా, ఆడెందుకు వస్తాడో తెలియదు, వీళ్ళు ఎందుకు వెళ్తారో తెలియదు, ఎప్పుడు ఉంటారో తెలియదు, ఎప్పుడు ఉండిపోతారు.
అవునండి.
సో అలాంటి వాళ్ళకి నేను చెప్పొచ్చేది ఏంటంటే సరైన టైంలో అవ్వనప్పుడు, చేయాల్సిన సందర్భాలు వచ్చినప్పుడు సెంట్ బాటిల్స్ అనేది కామన్ అందరి దగ్గర ఉంటాయి, ఏమీ లేకపోతే రూమ్ ఫ్రెషనర్ కొట్టండి.
ఎనర్జీస్, ఫ్రీక్వెన్సీస్ అప్పుడు మన మైండ్ ఫ్రీగా ఉంటుంది. మల్టిపుల్ రిలేషన్షిప్స్లోకి వెళ్ళేటప్పుడు సరైన వ్యక్తితో వెళ్ళినప్పుడు కూడా ఇట్లాంటి ఇబ్బందులు వస్తాయి.
ఈ లేటు వయసు మ్యారేజెస్ వల్ల జరుగుతున్న వస్తున్న కొన్ని ప్రాబ్లమ్స్ గురించి మనం మాట్లాడుకోవాల్సిందే అండి. ఏంటంటే లేటు వయసు వల్ల ముఖ్యంగా చాలా లివ్ ఇన్ రిలేషన్స్ పెరిగిపోతున్నాయి. ఒకప్పుడు లివ్ ఇన్ రిలేషన్స్ అనేవి మన అభిప్రాయాలు, ఆసక్తులు, ఇంట్రెస్ట్లు కలిస్తే ఓ ఇద్దరు వ్యక్తులు కలిసి జీవించేవాళ్ళు. కానీ ఇప్పుడు ఈ కాన్సెప్టే మారిపోయింది. హీరో రాజ్ తరుణ్, లావణ్య కేసును కూడా మనం ఎగ్జాంపుల్గా తీసుకోవచ్చు. అంటే లివ్ ఇన్ రిలేషన్ పేరుతో వీళ్ళుంటారు, ఎవరి దారిన వాళ్ళు అటు రిలేషన్స్ ఇటు రిలేషన్స్ ఇవి పెరిగిపోతున్నాయి.
జానీ మాస్టర్,
జానీ మాస్టర్ లాంటి కేసెస్, హర్ష సాయి ఇలాంటివి కొన్నైతే, నెంబర్ 2 వివాహేతర సంబంధాలు కూడా పెరిగిపోతున్నాయి. ఈ లేటు వయసు మ్యారేజీల వల్ల చేసుకున్న వాళ్ళకి సరిగ్గా పడక ఇంకా వాళ్ళతోనే ఉండాల్సి రావడం, తర్వాత పెళ్ళైనా ఆమె అతనితో ఈమె అతనితో ఇలాంటి రిలేషన్స్ పెరిగిపోతున్నాయి. ఇంకొకటి పెళ్ళైనా కానీ డివోర్స్ కేసులు పెరిగిపోతున్నాయి. అన్నిటికీ మించి ఇప్పుడు ఐవీఎఫ్ కేంద్రాలకి డిమాండ్ బాగా పెరుగుతుంది. లేటు వయసులో పెళ్లి చేసుకోవడం, లేటు వయసులో పిల్లల్ని కనడం వల్ల కానీ అవకాశం కూడా చాలామందికి ఉండట్లేదు. 42, 45 ఏళ్ళకి పెళ్ళిళ్ళు చేసుకున్న తర్వాత ఆడవాళ్ళలో వచ్చే ప్రాబ్లమ్స్ వేరు, అబ్బాయిల్లో వేరు. దీంతో ఇంకా కృత్రిమంగా పిల్లల్ని కనాల్సిన పరిస్థితి వస్తుంది. మీరేమంటారు ఉష గారు?
మీరు అడిగిన ప్రశ్నలన్నిటికీ the reason ఏంటంటే రైట్ టైంలో మ్యారేజ్ అవ్వకపోవడం. ప్రేమ పేరుతోనో, ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదనో, కెరియర్ పేరుతోనో, సక్సెస్ అవ్వాలనో, సొసైటీ ఒక నామ్ పెట్టింది, నేను ఓ విల్లా కొనుక్కోవాలి, ఓ BMW కొనుక్కోవాలి, అప్పుడు మనం చేసుకుందామనో. 100% ఇవన్నీ genuine reasons, there's nothing wrong, అందరూ అలా అనుకోవడంలో తప్పులేదు. అలా అని చెప్పి అందరికీ పెళ్ళిళ్ళు సెట్ అవ్వట్లేదు. నేను ఇంతకుముందు వీడియోలో చెప్పినట్టు సొసైటీ ఒక ఏజ్ పెట్టింది, ఈ ఏజ్లోనే పెళ్లి చేసుకొని పిల్లల్ని సెటిల్ చేసుకుందామని అందరూ ఒకేలాగా ఆలోచించట్ల. మనం ఇది విభజించుకోవాలి. మీరు అడిగిన 4 ప్రశ్నలు డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్లోకి వస్తాయి. ఏజ్లో పెళ్లి చేసుకొని పిల్లల్ని కని ఆ టైంకి వాళ్ళు సెటిల్ అయ్యే స్టేజ్కి వచ్చిన తర్వాత డివోర్స్ తీసుకునే వాళ్ళు ఉన్నారు, మాకు పొంతన కుదరట్లేదని. పెళ్లి చేసుకోకుండా ఉండి లైఫ్లో సక్సెస్ అనుభవించి అప్పుడు వెతుక్కుంటుంటే డబ్బులు తీసేసుకొని పారిపోయి మోసపోయిన వాళ్ళు ఉన్నారు. వన్ ఆఫ్ the case నేనే. ఒక ఏజ్కి వెళ్ళిన తర్వాత ఇలానే లవ్ చేస్తున్న ఒక అబ్బాయి వచ్చి సరదాగా మా ఇంట్లో బంగారం అంతా తెస్తే వన్ నైట్ 70 lakhs అలా తీసుకుని వెళ్ళిపోయాడు.
మీ దగ్గర నుంచా? మళ్ళీ తర్వాత ఏమైంది మీ కేసు చెప్పండి.
తర్వాత ఏమైంది, సుఖినో భవంతు అనుకున్నాను. సరే, ఆ అబ్బాయి హోమ్లెస్ అయిపోయాడు. వాళ్ళ తమ్ముడు పెళ్ళి ఇంకా 3 రోజుల్లో ఉందనగా వాళ్ళ అమ్మగారు ఇమీడియట్ స్పాట్ డెత్, వాళ్ళ నాన్నగారికి చేతులు ఇరిగాయి, పెళ్లి కొడుకు పుచ్చి పగిలి బ్లడ్ కాలు ఇరిగింది. సో తిను మళ్ళీ ఇంటికి వెళ్ళటానికి లేకుండా అసలు అతను అమ్మాయినే పెళ్లి చేసుకున్నాడు, ఇంటికి రావద్దని చెప్పారు. సో మనల్ని ఏం చేస్తే ఎదుటి వాళ్ళకి ఆ కర్మ. సో అలా మిడిల్ ఏజ్లో ఉండి ఎవరినన్నా నమ్మి చేసుకుందాం అనుకునే వాళ్ళు డబ్బులు అమ్మాయిలు అవనివ్వండి, అబ్బాయిలు అవనివ్వండి, డబ్బులు సంపాదించిన తర్వాత ఒక స్టేజ్కి వచ్చి నమ్ముతారు. ఏంటంటే మనం సెటిల్ అయ్యాం, ఏదో ఒక తోడు ఉంటారు. ఎదుటివాడికి ఏంటి, మేము ఒక ప్రేలా కనిపిస్తాం, గాడిద కషాయాన్ని నమ్ముతుంది అంటారే, అలాగా గాడిద చాకరీ చేయించుకుంటారు, అన్నీ చేస్తారు. సో ఇప్పుడు నలిగిపోయి విరిగిపోయిన మనసుతో మళ్ళీ ఇంకొకళ్ళు నమ్మాలంటే నమ్మగలమా? ఇలా కొంతమంది సింగిల్గా ఉన్నారు, ఇది ఒక కేటగిరీ. లేదని చెప్పి రెండో పెళ్ళిళ్ళు మూడో పెళ్ళిళ్ళు చేసుకునే కేటగిరీ కూడా మొదలైంది ఈ మధ్య.
ఎస్, అది కూడా ట్రెండ్గా మారింది.
చెప్పాలంటే
ముఖ్యంగా ఈ సెలబ్రిటీస్, సినిమా స్టార్స్
అయ్యో మనం వాళ్ళ గురించి మనం అసలు అదే వాళ్ళ గురించి మనం చెప్పక్కర్లేదు.
వాళ్ళే కదా ఇప్పుడు ఐకాన్స్, రోల్ మోడల్స్.
ఇంకా చెప్పాలంటే మనం ఇదొక కోనకి చెందుతుంది. వీళ్ళకి సింగిల్గా ఉండాలని ఉండదు, కంపల్సరీ సొసైటీయో లేకపోతే పొజిషనో లేకపోతే వీళ్ళకే ఎవరన్నా ఇప్పుడు నచ్చితే లివింగ్ ఉండే బదులు పెళ్లి చేసుకుంటారు. అది కొన్ని రోజుల తర్వాత విఫలం అవుతుంది, మనస్పర్ధలు వస్తాయి. ఎందుకంటే బ్రేకప్ అనేది కొంతమంది జాతకంలో ప్యాటర్న్ ఉంటుంది, ఆ ఉన్నదాన్ని మార్చు. ఇప్పుడు నాకు కూడా పెళ్ళి అనేది సెట్ అవ్వదు. అంటే ఇది ఒక కోనకి చెందిన వాళ్ళు, నేను జనరలైజ్ చేయట్లేదు. మీరు అడిగిన వీళ్ళకి ఏంటంటే జీవితంలో కొన్ని సాధించాలని చెప్పి కొన్ని జాతకాలు అలా ఉంటాయి. ఉన్నవాళ్ళు ఇప్పుడు నాకైనా సరే అందరినీ చూసినప్పుడు నేను కూడా అందరిలా ఉండాలి, నాకు ఒక భర్త ఉండాలి, ఫ్యామిలీ ఉండాలి, పిల్లలు ఉండాలని నాకు అనిపిస్తుంది. ఆడపిల్లగా సాయంత్రం 6 అయితే లోన్లీనెస్ వస్తుంది నాకు, ఏం చేయాలో తెలియక పుస్తకాలు చదువుతుంటా. అందుకే ఇటు లాయర్ ఇటు ఫ్యాషన్ డిజైనర్ అయ్యా. సో లోన్లీనెస్ని చంపుకోవడానికి కెరియర్ మీద ఫోకస్ చేస్తున్నాం. But end of the day మమ్మల్ని కూడా కేర్ చేసే వాళ్ళు ఉండాలి, మాతో కూడా ఎమోషనల్గా ఒక రిలేషన్షిప్ ఉండాలి అని కోరుకున్నప్పుడు ఇట్లాంటి చచ్చవేదాలు దొరికినప్పుడు డెఫినెట్గా మాకు కూడా బాధేస్తుంది.
<laughs>
వీళ్ళని ఓవర్కమ్ చేసి ఇప్పుడు ఇంకొకళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు ప్రేమ చూపించినప్పుడు టక్కున పెళ్లి చేసుకోవచ్చు వేరే వాళ్ళు, నేను చేసుకొని ఇంకోసారి ఆ తప్పు చేయను.
ఎస్
అప్పుడు రెండు అవుతుంది, రెండు కూడా బ్రేకప్ అయ్యి ఇంకా నమ్మకం ఉంటుంది.
ఉష గారు, ఇక్కడ ఈ లేటు వయసు పెళ్ళిళ్ళ గురించి మనం ఇంకొక విషయం మాట్లాడుకోవాలి. సరే, కొంతమందికి చక్కగా పిల్లలు పుడతారు, కానీ ఇప్పుడు వాళ్ళని పెంచడం, వీళ్ళకి ఎప్పుడో 45 ఏళ్ల వయసులో పిల్లలు పుట్టారే అనుకోండి, ఇప్పుడు ఆ బేబీని 0 నుంచి మొదలుపెట్టి వాడికి 25 ఏళ్ళు వచ్చేసరికి ఈ తల్లిదండ్రుల వయసు ఎంత? ఒకప్పుడు 50 ఏళ్ళు వచ్చేసరికి తల్లిదండ్రులకి వాళ్ళ పిల్లలకి పెళ్ళిళ్ళు చేసేవాళ్ళు, అమ్మమ్మ తాతయ్య కూడా అయిపోయేవారు. ఇప్పుడు ఈ పిల్లల్ని పెంచడమే వీళ్ళకి పెద్ద టాస్క్గా కూడా మారుతోంది.
ఈ కోవ ఎవరికంటే సక్సెస్ సాధించిన తర్వాత పెళ్ళిళ్ళు చేసుకోవాలనే వాళ్ళు. మనం జనరలైజ్ చేయకూడదు. నేను చెప్పినట్టు ఈ సెట్ ఆఫ్ పీపుల్ వీళ్ళకు ఓ రిలేషన్షిప్స్ ఉంటాయి, ఇట్లా ఇట్లా ఉంటారని అనలేం. వీళ్ళు career focused people. These people are very clear. నేను ఈ పొజిషన్కి వెళ్ళి ఇంత సంపాదించి ఇది చేసుకున్న తర్వాత ఒక రిలేషన్షిప్లో, అండ్ వీళ్ళు ఏ అమ్మాయికి వెళ్ళినా ఏ అబ్బాయికి వెళ్ళినా వీళ్ళు డిఫ్యూజ్ అవ్వరు, వాళ్ళ కెరియర్ మీద ఫోకస్ చేస్తారు. వీళ్ళు వాళ్ళ original life at the age of 35 కానీ 40 కానీ స్టార్ట్ చేస్తున్నారు ఇప్పుడు. జెన్యున్గా ఇలాంటి వాళ్ళని కూడా చూశాను నేను. 35 సింగిలా ఇండియాలోనా అని క్వశ్చన్ వేసుకున్న సందర్భాలు ఉన్నాయి. I still 39 single ఉన్నారు అమ్మాయిలు.
Never married. అలా అని చెప్పి వాళ్ళతో వీళ్ళతో రిలేషన్షిప్స్, లివింగ్ టుగెదర్ ఏం లేవు. ఈ కోవకు చెందిన వాళ్ళకి మీరు అడిగిన ఈ ప్రశ్న ఏంటంటే, మీకు అనిపించవచ్చు ఇది ఏజ్ అయిపోతుంది, బయోలాజికల్గా వీళ్ళు అదవుతుంది ఇది అవుతుంది. నేను వీళ్ళకి ఒక న్యూ పర్స్పెక్టివ్ నేను జనాలకి చెప్పాలనుకుంది ఏంటంటే, స్వరూప వీళ్ళ జీవితం మొత్తం వాళ్ళు ఏదైతే ఫుల్ఫిల్ చేయాలన్నారో దాని మీద ఫోకస్ చేశారు కదా, వాళ్ళు రిలాక్స్ అవుతారు. బయోలాజికల్గా ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా మీరు చెప్పినట్టు మనం ఐవీఎఫ్ సెంటర్ల చుట్టూ పూజ ఇత్యాది కార్యక్రమాలు చేసుకుంటూ సమర్పయామి చేసుకుంటూ డబ్బులు పెడుతున్నారని మీకు అనిపిస్తుంది. నా పర్సెప్షన్ ఏంటంటే లైఫ్లో వాళ్ళు అచీవ్ చేయాల్సిందని చేసేసిన తర్వాత వాళ్ళ నెక్స్ట్ ఫోకస్ ఫ్యామిలీ. వాళ్ళు ఆ ఏజ్కి వచ్చినా సరే దానికి తగ్గ ప్లానింగ్ వాళ్ళు 21కే చేసుకుంటారు. అది హెల్త్ అవనివ్వండి, ఎమోషన్ అవనివ్వండి, వాళ్ళ mental ability to handle kids అవనివ్వండి, they are well prepared, trust me. Because నేను అలాంటి వాళ్ళతో చూశాను. 52 ఇయర్స్కి ఒక ఆవిడ పిల్లల్ని కన్నారు తెలుసా. She's so happy being a mother. వాళ్ళు కొన్ని కోట్ల ఆస్తులు ఉన్నాయి అండ్ అసలు ఆ పిల్లాన్ని చూసుకోవడం అసలు పెద్ద విషయమే కాదు. అంటే the moment you reach, ఏదైతే 21లో 30లో ఉండే స్ట్రగుల్ పిల్లల్ని పెంచడానికి మీరు మిస్ అవుతున్న చిన్న డాట్ ఏంటంటే వాళ్ళకు ఉండదు. They have mates, they have money, they have the best hospitals, they have the best facilities to take care of the kid and they have all the time. ఏదైతే వాళ్ళు 21కి స్ట్రగుల్ అవుతూ పిల్లల్ని పెంచేది ఇప్పుడు 30-40లో హ్యాపీగా పెంచుతారు. So that's the answer.
పెళ్ళి పిల్లలు అనేది ఎవరికి సంబంధించినది విషయం వాళ్ళదే, వ్యక్తిగత విషయం కూడా కావచ్చు. కాకపోతే పెద్దల మాట చద్దిమూట అంటారు కదా, ఇప్పుడు మేము మాట్లాడుకున్నవి అవన్నీ కూడా మేము కూడా పెద్దలుగా చెప్తున్నామేమో ఇవన్నీ.
రైట్ టైంకి కుదిరితే చేసుకోండి, కుదరకపోతే ప్లాన్ ప్రాపర్గా చేయండి.
ఎస్, అవును, ఎందుకంటే దీనివల్ల భవిష్యత్తులో మాత్రం చాలా ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంది. చాలామంది ఎక్స్పర్ట్స్ ఈ మధ్య కాలంలో దీని మీద రీసెర్చ్ చేసి కూడా చెప్తున్నారు, లేటు మ్యారేజెస్ అనేవి ఇప్పుడు ట్రెండ్గా మారినా కానీ అది మాత్రం మంచి.
ప్రాపర్ ప్లానింగ్ స్వరూప్. ఏది నేను అదే చెప్తా, ఇది తప్పు ఇది ఒప్పు కాదు.
Yes
నువ్వు సొసైటీని కానీ ఒక సర్కిల్ని బ్రేక్ చేస్తే రూల్స్ తెలుసుకొని బ్రేక్ చేయి. బ్రేక్ చేసిన తర్వాత కూడా బ్యూటిఫుల్గా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి, ప్లెజర్ఫుల్గా ఉండాలి, ఆ లైఫ్ కూడా బాగుండాలి.
yes, thank you Usha గారు, చాలా మంచి అనాలిసిస్ ఇచ్చారు. Thank you so much.
Thank you.